Andhra Pradesh రాజకీయాల్లో Y S Sharmila ఇప్పుడు ఒక కీలక నేతగా మారారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఫలితాలు సాధిస్తుందన్నది ఎన్నికలు పూర్తయితే కానీ తేలదు. కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత షర్మిల వరుసగా వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అటాక్ చేస్తూ పోతున్నారు. షర్మిల అటాక్ అధికార వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తుందనే చెప్పొచ్చు. నిజంగా అలాంటిది ఏమీ లేదనుకుంటే సోషల్ మీడియాలోనూ బయట షర్మిలపై అధికార పార్టీ చేస్తున్న దాడి ఇంత దారుణంగా ఉండదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వ్యక్తిగతంగా ఎంత దాడి చేసినా సరే Y S Sharmila ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు. Y S Sharmila ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆమె వైపు దృష్టి సారించింది. కొన్ని రోజుల పాటు షర్మిలకు పెద్ద ఎత్తున కవరేజ్ ఇచ్చిన మీడియా తర్వాత తర్వాత ట్రెండ్ మార్చింది. ఎవరైతే షర్మిల వలన తమకు రాజకీయంగా భారీ నష్టం ఉంటుందని భయపడుతున్నారో వాళ్లే రంగంలోకి దిగి కొన్ని కీలక ఛానళ్లకు ఫోన్లు చేసి మరీ షర్మిల కవరేజ్పై Censor విధించాల్సిందిగా కోరినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఎవరైతే తమ చెప్పు చేతల్లో ఉన్నారో, ఎవరైతే తమ మాట వింటారో వాళ్ళకే పై స్థాయి నుంచి ఈ ఆదేశాలు వచ్చినట్లు ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న ఒక కీలక నేత వెల్లడించారు. అయితే ఇవి అందుకున్న వాళ్ళు కూడా ఏమాత్రం తూచా తప్పకుండా ఆ ఆదేశాలను అమలు చేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుందనే చర్చ సాగుతుంది. Y S Sharmila కవరేజ్ని పూర్తిగా ఎత్తేయడంతో పాటు ఆమె చేసే విమర్శలకు కౌంటర్లు మాత్రం ప్రసారం చేయాలని కీలక ఛానళ్లు నిర్ణయించడం చర్చనీయాంశంగా మారింది. Y S Sharmila గత కొన్ని రోజులుగా టీడీపీ జనసేన కంటే ఎక్కువగా అధికార వైసీపీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేసిన బీజేపీ తోటి జగన్ అంటకాగుతున్నారంటూ షర్మిల ఘాటు విమర్శలు చేశారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా హామీ అమలు చేయని, పోలవరంకు నిధులు సమకూర్చని బీజేపీకి జగన్ ఊడిగం చేస్తున్నారంటూ షర్మిల మండిపడుతున్న విషయం తెలిసిందే. అంతేకాదు, ఏకంగా ఆంధ్రప్రదేశ్ను కూడా బీజేపీకి బానిసగా చేశారంటూ ఆమె తీవ్ర విమర్శలే చేశారు. ఇవన్నీ ప్రజల్లోకి బలంగా వెళితే తమకు నష్టం చేకూరుతుందనే భయంతోనే కొంతమంది పెద్దలు ఆ ఛానళ్లను సెట్ చేసినట్లు చెప్తున్నారు. అయితే ఈ మీడియా సెన్సార్షిప్ ఎంత మేర అధికార పార్టీకి ఉపయోగపడుతుందో వేచి చూడాల్సిందే. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, జగన్ను వ్యతిరేకించే మీడియా మొత్తం వైఎస్ షర్మిలకు పెద్ద ఎత్తున కవరేజ్ ఇస్తుంది. Y S Sharmila సోమవారం నాడు ఇడుపులపాయలో వైఎస్ వివేకానందరెడ్డి తనయ సునీతతో భేటీ కావడం కూడా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సునీత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందని, వచ్చే ఎన్నికల్లో ఆమె కూడా బరిలో ఉంటారనే చర్చ సాగుతుంది. ఇవన్నీ చూస్తుంటే Y S Sharmila అడుగులు అధికార వైసీపీని ఖచ్చితంగా ఇరకాటంలోకి నెట్టే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాలే అంచనా వేస్తున్నాయి. మరి దీన్ని వైసీపీ ఎలా కౌంటర్ చేస్తుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.